Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం Sri ekadantha fashions అండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి Sri Lakshmi White House కాంప్లెక్స్లో ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 105. చాలా రోజుల తర్వాత మళ్ళీ వీళ్ళ షాప్ నుంచి అయితే వీడియో తీయడం జరిగింది.
మార్కెట్లో రేర్గా దొరికే కలెక్షన్ అండి. Full voile cotton sarees వీడియోతో మీ ముందుకు వచ్చేసాను.
శారీస్ అయితే ఎప్పట్లానే రీజనబుల్ కాస్ట్లో ఇచ్చేస్తున్నారు. ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినట్లయితే కొరియర్ అయితే ఉంటుంది. ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ అయితే ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయి. కొంచెం లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుంది. సో వెంటనే ఆర్డర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కలర్స్ ఉన్నాయి కదా, ఆ కలర్స్ కూడా అందరి ఫేవరెట్ కలర్స్ అయిన కలర్స్ అండ్ డిజైన్స్ కూడా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి కదా. వీడియో పెట్టిన వెంటనే ఆర్డర్స్ అయితే వచ్చేస్తుంటాయి. సో వెంటనే అయిపోతాయి కాబట్టి మీకు ఎవరికైనా నచ్చితే వెంటనే వాట్సాప్ చేయండి. 2-3 డేస్ తర్వాత చేస్తామనుకుంటే స్టాక్ అయితే అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ అయితే స్టార్ట్ చేసేద్దాం.
Hi, welcome to Sri Ekadantha fashion. మనము ఈరోజు మనకి ఎండలు ముదురుతున్నాయి కాబట్టి మనము కాటన్ ఐటమ్ చూపిస్తున్నా, అది కూడా full voile.
ఓకే.
అంటే మన జనరల్గా అందరూ రాదని చెప్తూ ఉంటారు, మన దగ్గర ఉంది full voile ఐటమ్ చూపిస్తున్నా.
<laughs>
Full voile అంటే మంచి లైట్ వెయిట్ ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదా. తెలియకపోతే ఇప్పుడు నేను చెప్తాను. చాలా బాగుంటుంది ఐటమ్ అనేది, లైట్ వెయిట్లో వస్తుంది. ఇది ఫస్ట్ సారీ చూడండి,
Full voile cotton,
pure cotton full voile
full voile cotton.
Sari అంతా ఇలా
Okay.
చూశారు కదా, ఎన్ని జుంకాలు, చెవి బుట్టలు అనమాట ఇవన్నీ కూడా.
Jhumka design,
బార్డర్ కూడా చూడండి, ఇదిగోండి 2x2 full voile చూసారా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది.
butta design. Okay.
అలాగే పళ్ళు కూడా చూడండి,
Grand.
Blouse కూడా ఇలా.
ఓకే.
ఇంత చక్కటి శారీ కూడా మనకి 800 రూపాయల్లో వచ్చేస్తుంది, 800 rupees only.
Okay. Full voile sari only 800.
దీంట్లో కలర్స్ ఇందాక బ్లూ, ఇది గ్రీన్ కలర్ కూడా ఫుల్ గ్యారంటీ ఐటమ్ అనమాట. ఇది కూడా Colours పోవటం అది ఏమీ ఉండదు, చాలా చక్కటి ఐటమ్ ఇది, మంచి బ్రాండెడ్ ఐటమ్ అనమాట.
Okay. Okay.
చూసారు కదా, పళ్ళు కూడా చూడండి, బ్లౌజ్ కూడా ఇలా.
Okay.
ఇది 800 రూపాయల్లోనే వచ్చేస్తుంది. Full voile pure cotton item ఇది. దీంట్లో మరొక డిజైన్, ఈ డిజైన్ కూడా చూడండి, చాలా హైలైటెడ్ డిజైన్ ఉంది. కలరు కాంబినేషన్, ఈ బోర్డర్ అనేది చూడండి చాలా చక్కగా ఇచ్చాడు మనకి.
అవును.
చిన్ని బోర్డర్, డిజైన్ కూడా చాలా ఒందికగా ఉంది, చూసారు కదా. అలాగే పళ్ళు కూడా చూడండి క్లాస్గా ఉంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో ఇలా.
ఓకే.
దీంట్లో కలర్స్, ఈ డిజైన్లో కలర్స్ ఇది కూడా చూడండి చాలా బాగుంది. పెసర గ్రీన్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్గా ఉంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా.
ఓకే.
మరొక కలర్, ఇది కూడా చూడండి నెమలి కంఠం కలర్, ఇది కూడా చాలా బాగుంది. నెమలి కంఠం కలర్ పింక్ కాంబినేషన్ చాలా హైలైట్గా ఉంది. అలాగే పళ్ళు కూడా చూడండి ఇలా, బ్లౌజ్ కూడా ఇలా.
పింక్.
లోని మస్టర్డ్ ఎల్లో
చాలా లైట్ వెయిట్.
కలర్స్ కూడా చాలా బాగుంది చూడండి.
డిఫరెంట్‌గా ఉన్నాయి. రేర్‌గా చూసే colours.
Different different colours, different different designs, మంచి క్వాలిటీ, full voile, పళ్ళు, బ్లౌజ్
అవును. ఓకే.
వైట్. దీంట్లోనే ఇది కూడా చూడండి చాలా హైలైట్గా ఉంది వైట్ అనేది కూడా. ఇదంతా నేతలాగా ఉంది కానీ డిజైనే ఎంత ప్రింటింగ్గా ఉంది కానీ అలా ఉంది, చాలా హైలైట్గా ఉంది వైట్.
అవును. చూడ్డానికి థ్రెడ్ వీవింగ్. ఓకే.
ఈ సమ్మర్లో మనకు వైట్ అంటే మంచి డిమాండ్, మీకు తెలియదే ఉంది. హాయిగా ఉంటుంది, ఎంత ఎండైనా తట్టుకుంటుంది.
అవును.
పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా.
ఓకే.
దీంట్లోనే అజరత్త ప్రింట్,
ఓకే.
ఇప్పుడంతా ట్రెండింగ్ నడుస్తుంది కదా అజరత్త ప్రింట్, ఇది కూడా మనకి అజరత్త ప్రింట్.
హస్రత్. అవును.
అలాగే పళ్ళు కూడా చూడండి ఇలా, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లోనే బాతిక్ ప్రింట్,
ఓకే.
బాతిక్ ప్రింట్ ఇది కూడా చూడండి చాలా బాగుంది బ్యూటిఫుల్గా. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా చకోరి ప్రింట్ తోటి బ్లౌజ్.
ఓకే.
చూస్తున్నారు కదా, ఫుల్ వాయిల్లో మీకు ఎన్ని డిజైన్ చూపిస్తున్నాను చక్కగా.
అవును.
ఎవరికి నచ్చింది వాళ్ళు మాత్రం వెంటనే బుక్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ ఉంటుంది. పర్పుల్ చూసారా, కలర్ కూడా కాంబినేషన్ చాలా బాగుంది.
చాలా బాగుంది.
అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా.
ఓకే.
ఈ బాతిక్లోనే మరొక డిజైన్, ఈ డిజైన్ కూడా వేరే ఉంది. ఇది కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్ డిజైన్ ఉంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. ఇది ఇప్పుడు అంతా ట్రెండింగ్ ఉంది, నడుస్తుంది. కొత్తగా వచ్చిన డిజైన్, ఇది కూడా ట్రెండింగ్ డిజైన్. ఇవన్నీ కూడా మనకి మల్టీ కలర్లో ఎల్లో, బ్లూ, పింక్, రెడ్తో కామన్ తోటి ఇచ్చాడు, మల్టీ కలర్ తోటి ఇచ్చాడు.
ఓకే.
శారీ చూడండి, ఇది కట్టుకుంటే మంచి కలర్ఫుల్గా ఉంటుంది, మంచి నిండుగా ఉంటుంది అనమాట.
బార్డర్ కూడా డిఫరెంట్‌గా వచ్చింది. ఓకే.
చాలా డిఫరెంట్ డిజైన్. పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లో కలర్స్ ఇది కూడా చూడండి,
ఓకే.
చాలా బాగుంది. మంచి తేలిగ్గా ఉంది, చాలా తేలిగ్గా ఉంది శారీ అనేది. లైట్ వెయిట్ అనమాట. Full voile, పళ్ళు, బ్లౌజ్.
ఓకే.
దీంట్లోనే బ్లాక్, ఇది కూడా చూడండి, బ్లాక్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఇంకా హైలైట్గా ఉంది. ఈ డిజైన్ చాలా కలర్ అంతా చాలా హైలైట్ కలర్ ఉంది,
అవును. డిఫరెంట్‌గా ఇచ్చారు మొత్తం.
చాలా డిఫరెంట్ ఉంది చూడండి. శారీ ఆన్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. చాలా మెత్తగా, స్మూత్గా, లైట్ వెయిట్లో చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
అవును.
కలర్ కూడా పొట్టు కలర్. పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా.
ఓకే.
దీంట్లో కలర్స్,
కింద బార్డర్ కలర్ మారుతుంది.
బ్యాక్గ్రౌండ్ అంతా అదే వస్తుంది, కానీ కాంబినేషన్స్ మారుతూ ఉంటుంది.
అవును.
ఇది చూడండి, కాంబినేషన్ మారింది కదా, రస్ట్ కలర్ కాంబినేషన్ తోటి ఇచ్చాడు ఇది కూడా.
అవును.
అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా.
ఓకే.
ఇది బ్లూ కాంబినేషన్,
ఓకే. 3 colours available.
ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. కాంబినేషన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ తోటి. పళ్ళు, బ్లౌజ్.
బాతిక్లోనే మరొక డిజైన్. ఇది కూడా చూడండి, చిన్ని డిజైన్ ఇచ్చాడు. బార్డర్ కూడా చాలా హైలైట్గా చాలా బాగుంది.
Okay.
పళ్ళు కూడా చూడండి ఇలా, బ్లౌజ్ కూడా ఇలా. దీంట్లో కలర్స్, ఈ కలర్ కూడా చూడండి, బ్లూ కలర్, కలర్ కూడా చాలా బాగుంది. అలాగే పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా.
ఓకే.
ఇంకా బాగుందండి. ఇది డిఫరెంట్ కలర్, ఇది ఈ కలర్ డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది కలర్, లెవెండర్. పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా.
ఓకే.
దీంట్లో మెరూన్ కలర్, ఇది కూడా చూడండి, మెరూన్ కలర్ హైలైట్గా ఉంది. ఇది కూడా పళ్ళు, బ్లౌజ్ కూడా ఇలా.
Okay.
ఇది కూడా మనకి 900 రూపాయలు, సారీ, ఇది మనకి 800 రూపాయల్లో వచ్చేస్తుంది.
Okay.
Video చూశారు కదా, మరికొన్ని కొత్త ఐటమ్స్తో నెక్స్ట్ ఎపిసోడ్లో కలుస్తాను. బాయ్.